అందరికీ నమస్కారం. Organic Family లోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మన వీడియో చేసి చాలా రోజులైంది. అదేంటంటే నిన్న మనకు ఒక వింత అనుభవం చోటు చేసుకుంది. అదేంటంటే ఒక క్యాన్సర్ పేషెంట్, మనం ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్, పాపం అతను తలుచుకుంటే బాధేస్తుంది. సరే, అతని వివరాలు పక్కన పెడితే అతనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో అతనికి క్యాన్సర్ వచ్చింది. చూడండి ఎంత చిన్న విషయం. పాపం అతనికి ఎలాంటి దురలవాట్లు లేవు, మందు కానీ ఆల్కహాల్, నాన్ వెజ్ అలాంటివి ఏవి కూడా, గుట్కాలు కానీ సిగరెట్లు కానీ ఏదైనా పొగాకులు పదార్థాలు కానీ ఎలాంటివి కూడా అతనికి పాపం అలవాటు లేవు. అతని ఏజ్ వచ్చేసి 40 ఇయర్స్, 40 సంవత్సరాలు. పాపం అతను ఆఖరి స్టేజ్లో ఉన్నాడు. డాక్టర్స్ కూడా అతని ఇంటికి పంపించేసారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే దయచేసి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఈ క్యాన్సర్ గురించి నేను ఇంత ఎందుకు మాట్లాడుతున్నానంటే, మనం అతని కడుపులోకి ఏదైనా న్యాచురోపతి జ్యూసెస్ కానీ ఏవైనా మెడిసిన్ ఇచ్చినా అతని బాడీ అందుకు రెస్పాండ్ అవ్వదు. ఎందుకు అంటే టోటల్లీ డైజెషన్ సిస్టమే కొలాప్స్ అయిపోయింది. కాబట్టి ఇంకా ఆఖరి రోజులు లెక్క పెట్టుకోవడం తప్ప వేరే అవకాశం లేదు. అది విన్న తర్వాత, నేను వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు చాలా బాధ వేసింది. కానీ దయచేసి మీరు మాత్రం చిన్న చిన్న సమస్యలు అని చెప్పి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి దానిపైన ఫోకస్ పెట్టండి. ఏ చిన్న సమస్యను వదిలిపెట్టొద్దు. న్యాచురల్గా తగ్గించుకోండి. ఈ దురలవాట్లన్నీ మానేయండి. మనం బతికుంటే ఏ ఆకైనా పీక్కొని బతకొచ్చు, తిని బతకొచ్చు. కానీ మన వెనకాల ఒక కుటుంబం ఉంది, గుర్తుంచుకోండి.
మనం ఏమైపోయినా పర్వాలేదు, కానీ మన వెనకాల ఒక కుటుంబం ఉంది. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, అక్క, చెల్లి, తమ్ముడు. గుర్తుంచుకోండి, వీళ్ళందరినీ బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. దయచేసి ఆల్కహాల్కి దూరంగా ఉండండి. బయట ఫుడ్డు 100కి 200% బయట ఫుడ్ మానేయండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ అనేది బయట ఫుడ్ ద్వారానే 100కి 100% బయట ఫుడ్ ద్వారానే వస్తుంది. వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి, ఎలాంటి ఇష్యూ ఉండదు. కానీ గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్యాసే కదా అని చెప్పి దయచేసి మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం మీకు టిప్ రూపంలో చెప్తున్నాను. ఏంటంటే, గ్యాస్ ఇష్యూ ఉన్న వాళ్ళు పులుపు పదార్థాలు, మసాలాలు, అంటే పులుపు పదార్థాలు అంటే చింతపండు, నిమ్మకాయ, ఉసిరికాయ తీసుకోవచ్చు. తో పాటు తరచుగా అలవేరా తీసుకుంటూ ఉండండి, గోధుమ గడ్డి తీసుకుంటూ ఉండండి, గోధుమ గడ్డి జ్యూస్ తీసుకుంటూ ఉండండి. దానివల్ల డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. పుదీనా, కొత్తిమీర, తులసి ఈ జ్యూస్ వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీని ద్వారా కూడా గ్యాస్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి గ్యాస్ అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి. ఏదో ఒకటి మీకు ఎలాంటి డైట్, దానికి సంబంధించిన ఏ వివరాలు కావాలన్నా నేను చెప్తాను. కానీ దయచేసి నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. ఖచ్చితంగా ఇది అందరిలోనూ వస్తుందని నేను చెప్పలేను, కానీ ఈవెన్ ఆ ప్లేస్లో మనమే ఉండొచ్చు. ఆ తర్వాత మనం ఏం చేయలేం. ఎందుకంటే ఒక ట్యాబ్లెట్ వేస్తే కడుపులోకి వెళ్ళి అది జీర్ణం అవ్వాలి, జీర్ణమై రక్తంలో కలవాలి, రక్తంలో కలిసిన తర్వాత అది చేయాల్సిన పని చేస్తుంది. కానీ ఆ కడుపుకే క్యాన్సర్ వస్తే ఇంకేమీ చేయలేని పరిస్థితి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చాలా దయనీయ స్థితిలో ఉన్నారు వాళ్ళు. నాకే చాలా బాధ వేసింది, నేనేం సాయం చేయలేకపోతున్నానే అని. కాబట్టి దయచేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.